వనపర్తి జిల్లా మదనాపురం మండలంలోని ఓ పౌల్ట్రీ ఫామ్లో కోళ్లు అంతు చిక్కని వ్యాధితో మృత్యువాత పడిన నేపథ్యంలో సమీప ప్రాంతంలో చికెన్ అమ్మకాలు నిలిపివేయాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి ఆదేశించారు. అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలో సంచిత్ గంగ్వార్తో కలిసి మదనాపురం మండలం పరిధిలోని కొన్నూరు శివాలయంలో పౌల్ట్రీ ఫామ్లను పరిశీలించారు. కోళ్లు ఏ విధంగా మృత్యువాత పడ్డాయనే విషయంపై జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారిని సంబంధిత కోళ్ల ఫామ్ యజమానిని ఆరా తీశారు. ఇటీవల బయటకు ఏమైనా కోళ్లు అమ్మారా అని ప్రశ్నించగా ఎవరికీ అమ్మలేదని, చనిపోయిన వాటన్నింటినీ ఫామ్ సమీపంలోనే పూడ్చివేసినట్లు యజమాని బదులిచ్చారు. ఇక సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కొన్నూరు గ్రామంలో కానీ సమీపంలో ఉన్న చికెన్ దుకాణాలను కూడా తెరవనీయవద్దని, ఎవరైనా అమ్మకాలు జరిపితే వెంటనే బైండ్ ఓవర్ చేసి చర్యలు తీసుకోవాలని తహసీల్దార్కు ఆదేశించారు. ఎవరూ చికెన్ అమ్మడానికి వీల్లేదని ఆదేశించారు. ఇక సమీపంలోని ఇతర పౌల్ట్రీ ఫామ్లను సైతం పశుసంవర్ధక శాఖ అధికారులు సందర్శించి పరిస్థితిని పర్యవేక్షించాలని అన్నారు. ఏదైనా ఫామ్లో కోళ్లు అనుమానాస్పద లక్షణాలు కనిపిస్తే స్టాక్ బయటకు వెళ్లకుండా ఆపివేయాలని ఆదేశించారు. కొన్నూరు సంఘటనపై శాంపిల్స్ వీబీఆర్ఐకి పరీక్షల కోసం పంపినట్లు తెలిపారు. ఇక ల్యాబ్ నుంచి రిపోర్టు వచ్చిన తర్వాత కారణాలు ఏంటి అనే వివరాలను తెలియజేస్తామని చెప్పారు. కొన్నూరు పౌల్ట్రీ ఫామ్ ఘటనపై కోడిపిల్లలు సరఫరా చేసిన సంబంధిత కంపెనీ ప్రతినిధులు పిలిపించి విచారణ చేయడం జరుగుతుందని చెప్పారు.
ఈ చుట్టుపక్కల దగ్గర ఏం ఇష్యూ లేదు కదా? సార్ ఇక్కడ మనకు మా డిస్టిక్ కాకుండా మామూలు డిస్టిక్
పోతారు, నీట్గా చేస్తున్నారు.
మొన్ననే అట్లా వచ్చింది.
ఇక్కడ నియరెస్ట్ దగ్గరలో ఉన్నాయి సార్.
వద్దు, అక్కడికి ఏమవుతుంది?
చిన్న చెక్స్ ఉన్నాయి సార్ ఇక్కడ వేరే.
స్టాక్ అయితే కాదు, కానీ వచ్చిన తర్వాత కూడా మొత్తం ఫార్మ్ ఒక 10 డేస్ నుంచి ఫార్మరే కాదు, షెడ్ చుట్టూ కానివ్వండి, స్టాక్
అంటే మీరు సోర్స్ ఏమనుకుంటున్నారు?
ఎక్కువనే వచ్చింది,
50 గ్రామ్స్
స్టాక్ ఎక్కువ.
పర్ఫెక్ట్ హెల్తీ, వెయిట్ ఎక్కువ వచ్చింది.
అంటే 50 గ్రామ్స్ వెయిట్ బాగుంది.
మెడికల్లో కొంచెం అనుభవం ఉంది సార్ అని చెప్పినాను. బాగా పారిజాత హాస్పిటల్ ఉంటాను.
అంటే ఇట్లా బర్డ్ ఉంది, కొట్టుకొని కూర్చున్నాగానే పడిపోయి చనిపోతున్నారు.
కొట్టుకుంటూ పడిపోతున్నాయి
అంటే
ఎవరు
అనేది మా అనుమానము. మేనేజర్ అనే వ్యక్తికి ప్రికాషన్ నేను
ప్రికాషన్.
ఎవరు ఆ కంపెనీ వాళ్ళ? నియోపోలిసా? ఏ company?
Premium company, ఆమె గ్రాడ్యుయేట్ అని చెప్పిన.
premium.
నేను అనుభవం ఉంది సార్, 17 ఏళ్ళ అనుభవం ఉంది, ఇట్లా ఎప్పుడు చనిపోలేదు, ఇది చనిపోతున్నది, మీరు ఇమ్మీడియట్లీగా డాక్టర్ని పంపండి, మీ ల్యాబ్ ఉంటుంది.
కొత్తకోట బ్రాంచ్.
ఒకటి రైతుకు రెస్పాన్స్ ఏంటి సార్? మేము ఆర్థికంగా నష్టపోతాం, కానీ మానసికంగా కూడా నష్టపోవాలన్నా మేము తెచ్చుకొని మీకు డబ్బులు ఇచ్చుకుంటాం.
లేదు, చెప్తాను.
సీరియస్గా చెప్పండి సార్, రైతు.